అన్నా.
గురు, పద్దన్న లేచి ఎవరి ముఖం చూసినాము. ఈ రోజు ఈ బుచ్చేలో పావలా వేలే గురు. ఎవరు
పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
బువ్వ టైం కూడా అయిపోయింది, ఎండ పొద్దు వచ్చింది చూడు గురు.
నేను అదే ఆలోచించండా, అన్నం టైం అయింది, ఎట్ట చేయాలో ఏమబ్బా ఈ పూటకు.
గురు గురు, ఆడ ఎవరో పెద్ద ఆయన టెన్షన్ పడతా సీరియస్ అవుతాను చూడు. ఆ మనిషి మనకి ఎచ్చాడు గురు.
బా, తెల్ల సొక్క, అద్దాలు, పెద్ద గోలు సిగరెట్, పెద్దగా ఉంది రా కథ. ఖచ్చితంగా బిచ్చం పెంచాడు. పా పా పా. అయ్యా అయ్యా ధర్మం చెయ్యా. అయ్యా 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 ధర్మం చెయ్యా, అన్నం టైం అవుతుంది.
నాయనా, నా తలనొప్పిగా ఉందిరా, ఫోన్ రా అట్లా పని మీద బిజీగా ఉందా?
ఎందుకు అయ్యా టెన్షన్ పడుతున్నాడు? బిచ్చం చెయ్యా.
రే నాయనా, లేదని చెప్పినాక ఒకసారి వినండి రా, నా టెన్షన్ నాకున్నాయి.
సరే, ఆ టెన్షన్ ఎందుకు చెప్పయ్యా, మేమేమన్నా ఉపయోగపడతామని చూస్తా.
ఎక్కువ అడిగితే నా కొడుకులు మీరు నాకు సాయం చేస్తారా? రే, పోండ్రా, పోండి.
అయ్యా పెద్దోళ్ళు చెప్తున్నారు ప్రతి కుక్కకు టైం వచ్చాదని. మీ సమస్య ఏందో చెప్పయ్యా, మా చేతనైతే తీర్చగలుగుతామో ఏమో.
ఎవళ్ళు ఎంత దమ్ముందో వాడికే తెలుస్తుంది.
ఒరే, ఒకటి 10 లక్షలు లెక్కించి నేను నానా తంటాలు పడుతున్నారా, 6 నెలలు జరుగుతున్నా. ఇదో రేపిస్తా ఈ రోజు ఇస్తా, రేపిస్తా ఈ రోజు ఇస్తా. ఈ టెన్షన్ తో నేను ఏ పని చేయలేకపోతున్నారా. నా బాధ ఎవరు చెప్పుకోవాలి చెప్పు.
అయ్యా వాంతో లెక్క నేను రాబడతా, మాకేమి చావు.
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు?
దూరట్టున్నాయో నా లెక్క రాబడుకుని నేను అల్లాడుతా అంటే బోర్ రాబడతారా మీరు?
ఎవరనుకున్నావు మా గురువు అంటే?
ఇంత వీడెవడు అప్పటి నుంచి గమనించలేమనా?
పెద్ద బొచ్చ చిన్న బొచ్చ, పెద్ద బొచ్చ చిన్న బొచ్చ, మా గురువు పియ్యను.
పెద్ద బొచ్చగాళ్ళే చూద్దాం.
అయ్యా ముందు వానికి ఫోన్ చేసి నా చేతికి ఎట్ట రాబట్టాలో నాకు తెలుసు.
మాట్లాడు.
బొచ్చ పట్టుకోయా, బొచ్చ పట్టుకోయా.
అరే ఏంట్రా ఇది?
వీడియోలకి. హలో
హలో చెప్పునా.
ఏరా మా ఆయనకు లెక్కేయాలంట, లెక్క తీసిపోయేటప్పుడు అడుక్కొని వంగి వంగి దండాలు పెట్టి తీసిపోతారు, అట్టనే ఇయ్యాలని తెలియదారా నీకు?
అయిపోయింది బతికి అయిపోయింది, నీకు చెక్కేస్తారులే ఈ రోజంతా.
ఏ మర్యాదగా ఏడుండావో 10 నిమిషాల్లో లెక్క తెచ్చేయాలా, లేకపోతే నువ్వు ఏడ దొరికితే ఆడ కట్టేచ్చమ్మా దొడ్లో, పందుల దొడ్లో నా కొడక.
పొలంలో ఆడినెవరితో చూపించావు, అప్పటి నుంచి నా లైఫ్ రివర్స్ అయిపోయింది.
అన్న ఇప్పుడే వస్తా, ఇప్పుడే వస్తాను అన్న, ఇప్పుడే వస్తానా.
మర్యాదగా ఫోన్ పెట్టి 10 నిమిషాల్లో రా, లేకపోతే కీళ్ళ కీళ్ళు కాళ్ళ కాళ్ళు ఇంచుతా.
లే, లే, వస్తా, వస్తా, ఉన్నా, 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 వస్తా, వస్తా, వస్తా. ఎవర్రా వీడు? ఒరే, పోలీసులు తెచ్చి నాకు గుద్ద పలింగుతారా? నా పరిస్థితి ఎట్లా చేసుకోరా? ఎవరు వాడు ఇంతకు?
అయ్యా, ఎంతో మంది గూండాలను పెంచి పోషించి లాస్ట్కు అప్పుల పాలయ్యాడయ్యా. ఐపీలు పెట్టి లెక్కలు కట్టలేక ఇట ఊరిడిసి అడుక్కుంటాడయ్యా.
తొడగొట్టుకు బతికేవాడివి సోడాలు కొట్టుకుని బతుకుతున్నావు అన్నా.
వాళ్ళంతా ఏమయ్యారా మళ్ళా?
అయ్యా, మా లంగన్న దగ్గర ఉండేదంతా దెంగి తిని సంక నాకు ఇచ్చిపోయారయ్యా వాళ్ళు. మా లంగన్నను లంగా ఉతుక్కోవడానికి కూడా లేడయ్యా ఇప్పుడు ఒకడు కూడా.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
నువ్వెందుకున్నావురా ఈయన దగ్గర?
అయ్యా, ఆ గుండాలు దెంగి తినేటప్పుడు నాకు యా ప్లేస్ లేకుండా ఉండేది అయ్యా. ఇప్పుడు బొచ్చెలో ఉండేదంతా నాకయ్యా, బొచ్చెలో ఉండేదంతా నాకయ్యా. ఏ పోటీ లేదు కాబట్టి లంగన్న దగ్గర ఉన్నాయ్యా.
A few moments later.
ఇదియా నీకు ఇయ్యాల్సిన లెక్క.
చూడయ్యా, 10 నిమిషాల్లో వచ్చింది లెక్క. ఓ, ఏం చూస్తున్నావు? ఓ. ఓయ్యా, ఎవరినంటే వాళ్ళని నమ్మి అప్పులు ఇయ్యాకయ్యా. నా దగ్గర ఉన్నప్పుడు ఇట్లా అప్పులు ఇచ్చి ఈ గూండాగాళ్ళని సాకేదానికి అప్పు చేసి ఇచ్చినప్పు రాక,
ఏం చెప్పావురా?
చేసినప్పు తీర్చలేక లాస్ట్కి అడక్క తింటాండా. హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుత కాలంలో పరిస్థితులు బాగాలేవు. ఎవరినంటే వాళ్ళని నమ్మి అప్పు ఇయ్యాకండి. అప్పు తీర్చమని అడిగినా దారుణాలు జరుగుతున్నాయి. అది తెలిసేదానికే ఈ వీడియో. అంత పెద్ద లంగన్న, అంత పెద్ద రౌడీనే తీసుకున్న అప్పు కట్టలేక రోడ్డు మీద పడి అడక్క తింటాడు. ప్రస్తుత పరిస్థితుల్లో బాగలేవు. డబ్బులు ఇచ్చినాక మొఖాలు చెడ్డైతున్నాయి. కాబట్టి ఎవరినంటే వాళ్ళని నమ్మి అప్పులు ఇయ్యాకండి. ఇదో ఈ పరిస్థితి వచ్చాది.
అవును.
అంతేనా?
మా వీడియో నచ్చితే ఆ బొచ్చెలో కొన్ని లైకులు వేయండి అయ్యా.
షేర్ చేయండి, కామెంట్
కామెంట్ చేయండి.